నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులపై అమెరికా ఉపాధ్యక్షుడు ఆసక్తికర వ్యాఖ్యలు. ఈ విషయంలో అమెరికా ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోదని స్పష్టీకరణ. ఆహార ధాన్యాల కొరత పట్టిదే, వదంతులు నమ్మొద్దు, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడి. మరోసారి మీడియా ముందుకు వచ్చిన వ్యోమికా సింగ్, సోఫియా ఖురేషి. దాయాది చర్యలకు భారత్ బలమైన సమాధానం ఇచ్చిందన్న మహిళా సైనికాధికారులు. కీలక నిర్ణయాలు తీసుకున్న ఏపీ కేబినెట్. ఏపీ రాజధానిగా అమరావతిని నిర్ధారిస్తూ తీర్మానం. వైసీపీ కార్యకర్తలను వేధిస్తున్న పోలీస్ అధికారులను వదిలిపెట్టబోమన్న వైఎస్ జగన్. పోలీస్ అధికారుల పేర్లు రాసుకోవాలని పార్టీ శ్రేణులకు సూచన. భారత్ పాక్ ఉద్రిక్తత, భారీగా పతనమైన దేశీయ స్టాక్ మార్కెట్లు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత, ఐపీఎల్ నిరవధిక వాయిదా. జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్ హిందీ చేసిన రామ్ చరణ్. కడప జిల్లా జమ్మలమడుగులోని పురాతన నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ మరియు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సందర్శించారు. తొలుత స్వామివారిని దర్శించుకున్న వారికి ఆలయ అర్చకులు ఆలయ ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. అనంతరం ఆలయంలో త్వరితగతిన ఏర్పాటు చేయాల్సిన మౌలిక సదుపాయాలపై భానుప్రకాష్ రెడ్డికి ఆదినారాయణ రెడ్డి వినతి పత్రం అందజేశారు. వాటిని త్వరగా పరిష్కరించాలని ఆదినారాయణ రెడ్డి భానుప్రకాష్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. అనంతరం భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆలయ చరిత్ర తనను ఆశ్చర్యచకితులని చేసిందని, ఆదినారాయణ రెడ్డి తన దృష్టికి తెచ్చిన అన్ని సమస్యలను అతి త్వరలో బోర్డు ముందుకు తీసుకెళ్లి పరిష్కరిస్తానని ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి తెలిపారు.
ఆర్ఎంబి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి 4 ఎకరాల చిల్లర ఆస్తిని పరిశీలించడం జరిగింది. అలాగే జమ్మలమడుగు బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి టీటీడీ ఆస్తిని పరిశీలించడం జరిగింది. ఈరోజు ఇక్కడ శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి అర్చక స్వాముల ద్వారా, స్థానిక ప్రజల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర చాలా విశేషమైనటువంటి చరిత్ర. శ్రవణ నక్షత్రం రోజు, పౌర్ణమి రోజు ఈ ఆలయంలో నూతనంగా ఏదైనా ఒక యాగం లోక కళ్యాణం కోసం చేస్తే మంచిదని చెప్పి స్థానికులు చెప్పారు. అలాగే ఇక్కడ స్వామివారికి శుక్రవారం జరిగే అభిషేకానికి భక్తులు కూడా అనుమతించాలని చెప్పి కోరడం జరిగింది. రోజు ఏకాంత సేవలో కూడా భక్తులు పాల్గొనే దిశగా దాన్ని అవకాశం ఇవ్వండి అన్నారు. దాన్ని ఆర్జిత సేవలు తీసుకుని వచ్చే దిశగా నేను టీటీడీ ఈవో గారితో చర్చించి తొందరలోనే దానికి స్వామివారి భక్తులు కోరిన విధంగా దాన్ని ముందుకు తీసుకురాగలుగుతా. అలాగే ఇక్కడ ఆలయాల్లో చాలా కావాల్సిన స్వామివారి ఆలయానికి కావాల్సినటువంటి వైదిక మండపం, అలాగే కళ్యాణ మండపము చాలా పాతదైపోయింది అన్నారు. దాన్ని తిరిగి పునర్నిర్మిస్తే మంచిదని చెప్పి ఇక్కడ శాసనసభ్యులు గారు చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ మా ఇంజనీరింగ్ టీంతో, టీటీడీ అధికారులతో తొందరలోనే దీన్ని పరిశీలించి శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి అన్ని ప్రజల కోసం, భక్తుల కోసం అడిగినటువంటి విశేషమైనటువంటి అవసరాలు కాబట్టి ఖచ్చితంగా వాటి తొందరలోనే అడిగిన దాంట్లో ఒక 15-20 ఉన్నాయి. ప్రయారిటీలో ఒక 10, ఒక 90 డేస్ లోపలే పూర్తి చేస్తాం. మిగతా కూడా బోర్డులో పెట్టి చర్చించి తొందరలోనే వాటిని జమ్మలమడుగు ప్రజలకి తిరుమల తిరుపతి దేవస్థానాలు ఖచ్చితంగా వారు అడిగినటువంటి అన్నింటినీ పూర్తి చేసే దిశగా మేము ముందుండి ఈ బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. గోవిందనారాయణ.
కోరిన విధంగా మన టీటీడీ బోర్డు మెంబరు, మా బీజేపీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
లైటింగ్ లైటింగ్ వస్తుంది పైన.
రాప్మా అన్ని విషయాలు భానుప్రకాష్ రెడ్డి గారికి తెలియజేశాం. ఏసీ ఎండోమెంట్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సురేంద్రనాథ్ రెడ్డి అని స్థానిక వాసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నాడు.
లైటింగ్ ఇది కూడా వస్తుంది.
చెప్పినాం అన్ని విషయాలు. పక్కన కళ్యాణ మండపం లోపల ఎన్ని కావాలా.
కడప జిల్లా జమ్మలమడుగు మరియు ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ల వద్ద పార్కింగ్ చేసిన వాహనాల లక్ష్యంగా దొంగతనం చేస్తున్న ఒక వ్యక్తిని జమ్మలమడుగు పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకుని డీఎస్పీ వెంకటేశ్వరులు ఆధ్వర్యంలో మీడియా ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లా చాకలిమర్రి గ్రామానికి చెందిన ముత్యాలపాటి దాదావలి బాషా వృత్తిరీత్యా మెకానిక్ అని, ఆయన ఈజీ మనీ కోసం దొంగతనాలను ప్రవృత్తిగా ఎంచుకున్నాడని, ఈ క్రమంలోని రైల్వే స్టేషన్ల వద్ద అయితే ఎటువంటి సెక్యూరిటీ ఉండదనే ఉద్దేశంతో అక్కడ పార్కింగ్ చేసిన వాహనాలను దొంగతనం చేసేవాడని అన్నారు. ఇదే క్రమంలో నర్సోజీ కొట్టాల గ్రామానికి చెందిన కాంట్రాక్ట్ ఉద్యోగి సుధీర్ తన ద్విచక్ర వాహనంపై రైల్వే స్టేషన్ వద్ద పార్కింగ్ చేసిన సమయంలో అపహరణకు గురైందని పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీన్ని పట్టణ సీఐ లింగప్ప ఆయన సిబ్బంది సవాల్గా తీసుకుని దొంగతనం చేస్తున్న వ్యక్తిని ఈ రోజు చాకచక్యంగా పట్టుకుని మీడియా ముందు హాజరుపరిచారు. ప్రజలందరూ కూడా తమ వాహనాలు దొంగతనం జరిగిన వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, వారి వాహనాలను సైడ్ పార్కింగ్ వద్ద పార్కు చేసుకోవాలని సందర్భంగా డీఎస్పీ వెంకటేశ్వర్లు సూచించారు. కేసును త్వరితగతిన ఛేదించిన సీఐ లింగప్ప మరియు ఆయన సిబ్బందిని డీఎస్పీ మరియు జిల్లా ఎస్పీ ప్రశంసలు తెలియజేశారని తెలిపారు.
జమ్మలమడుగు పట్టణంలో మరియు ప్రొద్దుటూరు పట్టణంలో గత 2 నెలలుగా రైల్వే స్టేషన్ దగ్గర, అంటే ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ దగ్గర మరియు జమ్మలమడుగు రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళు కంప్లైంట్స్ అందరూ కూడా వెహికల్స్ పెట్టుకొని వెళ్ళటం జరుగుతుంది. ఈ ముద్దాయి ముత్యాలపాటి దాదావలి భాష అనే అతను, ఇతను నేటివ్ ప్లేస్ కూడా చాగలమర్రి, నంద్యాల జిల్లా. ఇతను 37 సంవత్సరాలు ఉంటుంది, మెకానిక్గా పనిచేస్తుంటాడు. ఇతను సుమారు ఒక 20 బళ్ళు ఈ విధంగా రైల్వే స్టేషన్ దగ్గర పెట్టిన బళ్ళు తీసుకొని వెళ్ళి వాటిని రకరకాల వాళ్ళకి సొంత బళ్ళు అని చెప్పేసి అమ్ముకోవడం జరుగుతూ ఉంది. 2 బళ్ళు ఇందులో విడి పార్ట్స్ ఇప్పదీసేసి వాటిని వేరే వేరే వాళ్ళకు కూడా అమ్ముకోవడం జరుగుతుంది. ఇతను బేసికల్గా మెకానిక్ కాబట్టి. అయితే దీని ఇన్ఫర్మేషన్ మీద మేము కొద్దిగా సీసీ ఫుటేజ్ కానీ అన్నీ వెరిఫై చేసుకున్నాము. వెరిఫై చేసిన తర్వాత ముద్దాయిని ఐడెంటిఫై చేసి ఈరోజు మన జమ్మలమడుగు సిఐ గారు, వాళ్ళ టీం, వాళ్ళ దేవదాసు, వాళ్ళ ఎస్ఐ గారు అందరూ కూడా అతన్ని ఈ రోజున ప్లాన్డ్గా, అంటే మళ్ళా అఫెన్స్ చేయడానికి మరలా వస్తున్నాడు. ఎందుకంటే రెగ్యులర్గా ఇతనికి ఒక ప్రాక్టీస్ ఉంది, తీసుకొని వెళ్ళడం, ఎవరు చూడట్లేదు కదా అనే ఉద్దేశంతో తీసుకొని వెళ్తూ ఉన్నారు. మన వాళ్ళు ప్లాన్ చేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతను ఎవరెవరికైతే అమ్మారో వాళ్ళందరి దగ్గర నుంచి ఆ వెహికల్స్ మొత్తం దాదాపు సుమారు 16 వెహికల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు 10 లక్షల రూపాయలు ఉంటాయి. ఈ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పబ్లిక్కి, రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా పనులుంటే బండి అక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అది అంత సేఫ్ కాదు. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా వాటిని చూసేవాళ్ళు లేరు కాబట్టి దయచేసి ఎక్కడ పెట్టద్దు. ఏదైనా వాళ్ళకి పేమెంట్ సిస్టమ్ ఉన్న ప్లేసెస్లో పెడితే వాళ్ళు దానికి కాపలా ఉంటారు. అందువలన పార్కింగ్ ప్లేసెస్లో పెట్టుకునే వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ విధంగా ఈ ముద్దాయిని దాదాపు 16 బళ్ళు రికవరీ చేసి 16 కేసులు డిటెక్ట్ చేసిన మా సిఐ గారు లింగప్ప గారు, అలాగే ఎస్ఐ గారు రామకృష్ణ, అంటే మా ఉమెన్ ఎస్ఐ గారు, అండ్ దేవదాస్, రియాస్ అండ్ నాగేంద్ర, వీళ్ళందరికీ కూడా మంచి రివార్డ్స్ ఇస్తాము. ఎస్పీ గారు కూడా వీళ్ళని అభినందించినట్టు తెలియజేశారు. మీ అందరికీ కూడా నేను మరలా ఇంకొకసారి నివేదించేది ఏంటంటే, ఏదైనా ఇమ్మీడియట్గా ఇన్సిడెంట్ జరిగినా, ఒకవేళ వెహికల్ పోయినా వెంటనే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయమని కోరుతున్నాం. ఎందుకంటే ఇమ్మీడియట్గా మేము ఇక్కడ రిజిస్టర్ చేస్తున్నాం. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఎక్కడా కూడా కేసు వర్కింగ్ అనేది జరగటం లేదు. అన్ని చోట్ల కూడా ఎక్కడ జరిగినా కూడా ఇమ్మీడియట్గా కేసులు కడుతున్నాం, వాటిని డిటెక్ట్ చేస్తున్నాం. అలాగే ఈ గత 5 నెలలుగా జమ్మలమడుగులో జరిగిన దాదాపు 95% అఫెన్సెస్ని మేము డిటెక్ట్ చేయగలిగాం with all our combined effort. అందరికీ కూడా వీళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మంచి రివార్డ్స్ ఇప్పించడానికి ప్రయత్నిస్తాను. Thank you.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులపై అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అది తమకు సంబంధం లేని విషయమని తెలిపారు. అందులో అమెరికా ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోదని స్పష్టం చేశారు. దాయాది దేశాల మధ్య వివాదం తమకు సంబంధించినది కాదని, ఇరు దేశాలు అగ్రరాజ్యం నియంత్రణలో లేవని వాన్స్ పేర్కొన్నారు. అమెరికా ఉపాధ్యక్షుడు శుక్రవారం ఫాక్స్ న్యూస్ తో మాట్లాడుతూ భారత్ పాక్ మధ్య నెలకొన్న వివాదం సాధ్యమైనంత త్వరగా సమసిపోవాలని అమెరికా కోరుకుంటుందన్నారు. అయితే ఈ దేశాలను తాము నియంత్రించలేమని, ప్రాథమికంగా భారత్ కు పాక్ తో విభేదాలు ఉన్నాయని తెలిపారు. ఈ విషయంలో యుఎస్ చేయగలిగేది ఏమిటంటే ఈ ఘర్షణను కొంచెం తగ్గించమని ఇరు దేశాలను కోరడం మాత్రమేనని ఆయన చెప్పుకొచ్చారు. అటు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితులు తొలగిపోవాలని కోరారు. ప్రస్తుతం రెండు దేశాలు పూర్తిగా విరుద్ధ అభిప్రాయాలతో ఉన్నాయని అన్నారు. కానీ వారు తమ మధ్య ఘర్షణలను ఆపగలరని ఆశిస్తున్నామన్నారు. తనకు రెండు దేశాలు బాగా తెలుసన్న ట్రంప్ యుద్ధాన్ని ఆపేందుకు ఏదైనా సహాయం కోరితే తప్పకుండా చేస్తానని స్పష్టం చేశారు. దేశంలో ఆహార ధాన్యాల కొరత ఏర్పడిందంటూ వ్యాపిస్తున్న వదంతులు పూర్తిగా నిరాధారమైనవని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రజలు ఆందోళన చెందనవసరం లేదని, మార్కెట్లలో అధికంగా కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని కేంద్ర ఆహార ప్రజా పంపిణీ వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. గురువారం న్యూఢిల్లీలో మీడియాతో మాట్లాడిన మంత్రి దేశంలోని పలు ప్రాంతాల్లో ఆహార పదార్థాలు, నిత్యావసర వస్తువుల కొరత ఉందంటూ కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా తప్పుడు సమాచారం వ్యాప్తి చేస్తున్నారని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే కొందరు ఈ దుష్ప్రచారానికి పాల్పడుతున్నారని అన్నారు. దేశంలో ఆహార ధాన్యాలు, నిత్యావసర వస్తువులకు ఎలాంటి కొరత లేదు. వాస్తవానికి అవసరానికి మించి నిల్వలు అందుబాటులో ఉన్నాయి. పంజాబ్లోనూ ఇలాంటి తప్పుడు వార్తలు వ్యాప్తి చెందుతున్నట్లు నా దృష్టికి వచ్చింది. ప్రజలు ఇలాంటి వదంతులను నమ్మవద్దని మంత్రి జోషి స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ఆహార ధాన్యాలు, నిత్యావసరాల నిల్వలపై కేంద్ర ప్రభుత్వం సమీక్ష నిర్వహించిందని, ప్రతి చోట అవసరానికి మించి గణనీయంగా నిల్వలు ఉన్నట్లు నిర్ధారణ అయిందని ఆయన తెలిపారు. బియ్యం, గోధుమలు, శనగలు, కందిపప్పు, పెసలు వంటి అన్ని రకాల ధాన్యాలు, పప్పు ధాన్యాలు జాతీయ అవసరాలకు మించి అందుబాటులో ఉన్నాయని మంత్రి వివరించారు. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని, వదంతుల ఆధారంగా ఆందోళన చెంది మార్కెట్లకు పరుగులు తీసి అధికంగా ఖర్చు చేయవద్దని సూచించారు. పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉందని, సరఫరాలకు ఎలాంటి ఇబ్బంది లేదని మంత్రి భరోసా ఇచ్చారు.
एक मुझे आज न्यूज़ आइटम मिला है पंजाब में और इधर उधर से और कई इधर उधर से मैसेजेस आ रहा है कि food items, essential food items और अदर एसेंशियल आइटम्स का शॉर्टेज है। ऐसे कुछ अफवाह चलाने का कोशिश चल रहा है। मैं ये स्पष्ट रूप से कहना चाहता हूँ, जो भी हमारा नॉर्मल स्टॉक हमारे पास रहना चाहिए उससे कई गुना ज़्यादा स्टॉक हमारे पास आज के दिन में, वो चावल हो, गेहूँ हो, दालें हो, ऐसे दाल में चना, तूर, मसूर, मूंग, ऐसे सभी सहित बहुत बड़ी मात्रा में हमारे पास आज के दिन में स्टॉक है। और इसी तरह और एसेंशियल आइटम का भी स्टॉक हमारे पास बहुत बड़ी मात्रा में है। मैं सिर्फ इतना निवेदन करना चाहता हूँ, कोई चिंता करने का ज़रूरत नहीं है, इस अफवाह का कोई अर्थ नहीं है। कुछ लोग ऐसे करने का कोशिश करने का संभावना है। सारे देश में हर जगह में हमारे स्टॉक बहुत बड़ी अच्छी मात्रा में, कई गुना हमारे जो रिक्वायरमेंट है उससे कई गुना ज़्यादा है। इसलिए कोई चिंतित होने का ज़रूरत नहीं है, कोई भी अर्जेंटली जाके ख़रीदने का भी ज़रूरत नहीं है। स्टॉक्स हमारे पास, जैसे मैंने पहले भी कहा, ज़बरदस्त है। इसीलिए मैं अपील करता हूँ, ऐसे कोई अफवाहों का आप मन में न रखिए और दुकान को भागने का कोई ज़रूरत नहीं है। यही मेरा निवेदन है।
సరిహద్దు గ్రామాల ప్రజలపై కాల్పులు జరిపి 16 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్నందుకే ఇవాళ పాకిస్తాన్ పై దాడులు చేయాల్సి వచ్చిందని భారత వాయుసేన wing commander Vyomika Singh, colonel Sofiya Qureshi వెల్లడించారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్ పీఓకేలోని ఉగ్ర స్థావరాలపై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి విజయవంతం కాగా ఈ సాహసోపేత ఆపరేషన్ కు ఆర్మీ కల్నల్ సోఫియా ఖురేషి, వాయుసేన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ నేతృత్వం వహించారు. ఆపరేషన్ అనంతరం వారిద్దరూ మీడియా ముందుకు వచ్చి బ్రీఫింగ్ ఇచ్చారు. ఇవాళ పాక్ పై ఆపరేషన్ సింధూర్ 2.0 అనంతరం వ్యోమికా సింగ్, సోఫియా ఖురేషి మరోసారి మీడియా ముందుకు వచ్చారు. జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ సైన్యం తన దుందుడుకు చర్యలను మరింత తీవ్రతరం చేసిందని, అకారణంగా జరుపుతున్న కాల్పుల కారణంగా ముగ్గురు మహిళలు, 5గురు చిన్నారులతో సహా మొత్తం 16 మంది అమాయక భారతీయులు ప్రాణాలు కోల్పోయారని వెల్లడించారు. పాకిస్తాన్ దుశ్చర్యలకు భారత సైనిక దళాలు ధీటుగా ప్రతిస్పందించాయని తెలిపారు.
आज सुबह भारतीय सशस्त्र बलों ने पाकिस्तान के कई स्थानों पर वायु रक्षा रडार और प्रणालियों को निशाना बनाया। भारत की प्रतिक्रिया समान क्षेत्र में समान तीव्रता के साथ की गई। यह विश्वसनीय रूप से ज्ञात हुआ कि लाहौर में स्थित एक वायु रक्षा प्रणाली को निष्क्रिय कर दिया गया।
Today morning, Indian Armed Forces targeted air defense radars and systems at a number of locations in Pakistan. Indian response has been in the same domain with the same intensity as Pakistan. It has been reliably learned that an air defense system at Lahore has been neutralized.
Pakistan ने नियंत्रण रेखा पर अकारण गोलीबारी की तीव्रता बढ़ा दी है, जिसमें कुपवाड़ा, बारामूला, उरी, पुंछ, मेंढर और राजौरी क्षेत्रों में मोर्टार और भारी तोपखाने का इस्तेमाल किया जा रहा है।
Pakistan has increased the intensity of its unprovoked firing across the line of control using mortar and heavy caliber artillery in areas in Kupwara, Baramulla, Uri, Poonch, Mendhar and Rajouri sectors in Jammu and Kashmir. 16 innocent lives have been lost, including 3 women and 5 children, due to the Pakistani firing. Here too, India was compelled to respond to bring mortar and artillery fire from Pakistan to a halt. Indian Armed Forces reiterate their commitment to non-escalation, provided it is respected by the Pakistan military.
Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో అనేక కీలకమైన నిర్ణయాలను ఆమోద ముద్ర లభించింది. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు పరిపాలనా పరమైన పలు అంశాలపై కేబినెట్ సుదీర్ఘంగా చర్చించి కీలక తీర్మానాలు చేసింది. రాష్ట్ర మంత్రివర్గం ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఈ ఆపరేషన్ నిర్వహించిన త్రివిధ దళాలను అభినందిస్తూ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. అదేవిధంగా అమరావతిలో పునర్నిర్మాణ పనులను ప్రారంభించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కేబినెట్ ధన్యవాదాలు తెలియజేసింది. 47వ సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతి పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులు చేసేందుకు కూడా కేబినెట్ పచ్చజెండా ఊపింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో రాష్ట్ర రాజధానిగా అమరావతి పేరును చేర్చే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు ఏపీ రాజధాని అమరావతి అని స్పష్టం చేస్తూ కేబినెట్ తీర్మానించింది. ఈ తీర్మానం కాపీని కేంద్ర ప్రభుత్వానికి పంపనుంది. సంక్షేమ పథకాలైన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాల అమలుపై సమావేశంలో విస్తృత చర్చ జరిగింది. తీర ప్రాంత భద్రత, రక్షణ రంగ పరిశ్రమల వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై కూడా మంత్రులు చర్చించారు.
ఈరోజు సుదీర్ఘంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరగడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే చెప్పలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళ ఇష్టం వచ్చినట్లు 3 రాజధానులు రకరకాల పేర్లు పెట్టి ఏ రాజధానిని కూడా నిజం చేయటానికి కనీస ప్రయత్నం చేయని పరిస్థితులను మనం చూసాం. తెలుగు ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మీ రాష్ట్ర రాజధాని ఏది అని ఇతర రాష్ట్రం వాళ్ళు కానీ ఇతర దేశస్తులు కానీ అడిగితే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితి మనందరం కూడా చూసాం. భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి తలెత్తకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర రాజధానికి గర్వించదగ్గ గర్వించదగ్గ రాజధానిని నిర్మించాలనే ఆలోచన ప్రీతం ముఖ్యమంత్రి గారు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఒకసారి రాష్ట్ర విభజన చట్టం
వైసీపీ కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేస్తున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమని, అలాంటి పోలీస్ అధికారుల పేర్లు రాసుకోవాలని పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్వరంతో హెచ్చరించారు. పార్టీ కార్యకర్తలకు అండగా నిలుస్తానని, జగన్ 2.0లో వారికి అత్యంత ప్రాధాన్యత కల్పిస్తానని ఆయన భరోసా ఇచ్చారు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో అన్నమయ్య జిల్లా రాజంపేట మున్సిపాలిటీ, చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం, శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మున్సిపాలిటీ, పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలానికి చెందిన ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలతో పాటు ఆయా జిల్లాల ముఖ్య నేతలతో జగన్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ కేవలం వైసీపీని ప్రేమించినందుకు, అభిమానించినందుకు కార్యకర్తలు అనేక బాధలు పడుతున్నారని, వారి ఆవేదనను తాను చూస్తున్నానని అన్నారు. మీ బాధలు చూస్తున్నాను, హామీ ఇస్తున్నాను, ఎవరిని వదలం, ఎక్కడున్నా సరే కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నా పోలీసు అధికారుల పేర్లు రాసుకోండి, అధికారంలోకి వచ్చాక వారిని చట్టం ముందు నిలబెడతామని జగన్ స్పష్టం చేశారు.
సంవత్సరం కళ్ళు మూసుకుంటే అయిపోయింది, చూస్తా చూస్తా సంవత్సరం అయిపోయింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, మన 5 సంవత్సరాలు 2019 నుంచి 24 కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి అట్ట అయిపోయిందా? ఈ సంవత్సరం కూడా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి అట్ట అయిపోయిందా? ఇంకా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి మరో 3 ఏళ్ళు కూడా అదే మాదిరిగానే అయిపోతుంది. ఈ 3 ఏళ్ళు మాత్రం ఎటునో గట్ట గట్టిగా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోయేదానికోసం శాయశక్తుల అందరం కష్టపడదాం, ప్రతి అడుగు ముందుకేద్దాం. 3 ఏళ్ళు దీని తర్వాత వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి సినిమా ఎట్ట చూపించాలో మనం చూపిస్తాం. ఎవడెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము, చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు, సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది సినిమా మాత్రం.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చడంతో శుక్రవారం ఉదయం భారత్ స్టాక్ మార్కెట్లో భారీ అమ్మకాలు ఒత్తిడికి లోనయ్యాయి. ఫలితంగా కీలక సూచీలు కుప్పకూలాయి. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సెన్సెక్స్ 800 పాయింట్లకు పైగా పతనమవగా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ నిఫ్టీ 50 సూచి కీలకమైన 200 రోజుల ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ మద్దతు స్థాయి అయిన 24,050 పాయింట్ల దిగువకు చేరింది. నిఫ్టీ 50 సూచి నేటి ఉదయం 23,935 పాయింట్ల వద్ద నష్టాలతో ప్రారంభమైంది. ఆరంభంలో కొంత విలువ ఆధారిత కొనుగోలు జరగడంతో 24,000 పాయింట్ల స్థాయికి చేరువగా వచ్చినప్పటికీ కీలకమైన 200 నుండి డిఈఎంఏ మద్దతు స్థాయి అయిన 50 పాయింట్ల దిగువనే ట్రేడ్ అవుతుంది. మరోవైపు బీఎస్ఈ సెన్సెక్స్ 78,968 పాయింట్ల వద్ద నష్టాలతో ట్రేడింగ్ ఆరంభించి ఇంట్రాడేలో మరింత కనిష్ట స్థాయిని తాకింది. అనంతరం 30 షేర్ల ఈ సూచి కొంతమేర కోలుకుని 79,000 పాయింట్ల స్థాయిని తిరిగి అందుకుంది. అయినప్పటికీ గత ముగింపుతో పోలిస్తే 800 పాయింట్లకు పైగా నష్టపోయి సుమారు 79,925 పాయింట్ల వద్ద కొనసాగుతుంది. ప్రధాన బ్యాంకింగ్ షేర్లతో కూడా అమ్మకాలు వెల్లువెత్తాయి. బ్యాంక్ నిఫ్టీ సూచి నేడు 53,595 పాయింట్ల వద్ద నష్టాలతో ప్రారంభమై ట్రేడింగ్ మొదలైన కొద్ది నిమిషాల్లోనే 53,525.50 పాయింట్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. స్టాక్ మార్కెట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం భారత స్టాక్ మార్కెట్లలో ఈ భారీ పతనానికి ప్రధానంగా 5 కారణాలున్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య వివాదం ఊహించని దానికంటే తీవ్ర స్థాయికి చేరడం మొదటిది కాగా, బలహీనమైన అంతర్జాతీయ సంకేతాలు, అమెరికా డాలర్ విలువ పెరగటం, ముడి చమురు ధరలలో విలువ ఆధారిత కొనుగోళ్ల కారణంగా ధరలు పెరగటం, భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం చర్చలలో స్పష్టమైన ఫలితం వెలువడకపోవడం వంటివి ఇతర కారణాలుగా వారు విశ్లేషిస్తున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకున్నది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ను నిరవధికంగా వాయిదా వేసింది. ధర్మశాలలో గురువారం పంజాబ్ ఢిల్లీ మధ్య జరిగిన మ్యాచ్ అర్ధతారంగా నిలిచిపోయిన విషయం తెలిసిందే. జమ్మూ కాశ్మీర్ పఠాన్ కోట్ లో పాకిస్తాన్ డ్రోన్ వైమానిక దాడుల నేపథ్యంలో బ్లాక్అవుట్ కారణంగా మ్యాచ్ కు అంతరాయం ఏర్పడింది. ఆ తర్వాత మ్యాచ్ ను కొనసాగించలేమన్న బీసీసీఐ మ్యాచ్ ను అర్ధాంతరంగా రద్దు చేసింది. ఫ్లడ్ లైట్ లోపం కారణంగా మ్యాచ్ నిలిచిపోయింది. ప్రేక్షకులు ఆటగాళ్లను మైదానం బయటకు తీసుకువచ్చింది. సాంకేతిక లోపం కారణంగా మ్యాచ్ రద్దు చేసినట్లు బీసీసీఐ పేర్కొంది. ధర్మశాల నుంచి క్రికెటర్లతో పాటు సిబ్బంది, బ్రాడ్కాస్టింగ్ సిబ్బందిని తరలించేందుకు బీసీసీఐ ప్రత్యేకంగా రైళ్లను పంపింది. ఇదిలా ఉండగా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు నెలకొన్న నేపథ్యంలో ప్రస్తుతం ఐపీఎల్ నిర్వహించడం ఏమాత్రం మంచిది కాదని బీసీసీఐ అధికారి ఒకరు తెలిపారు. ఈ క్రమంలోనే లీగ్ ను నిరవధికంగా వాయిదా వేసినట్లు ఆ అధికారి జాతీయ మీడియాకు వెల్లడించారు. ఇదిలా ఉండగా ఐపీఎల్ లో గురువారం నాటికి 58 మ్యాచ్లు జరిగాయి. శుక్రవారం Lucknow Super Giants, Bengaluru Royal Challengers మధ్య మ్యాచ్ జరగాల్సి ఉంది. ఫైనల్ తో సహా మొత్తం 74 మ్యాచ్లు జరగాల్సింది. ప్రస్తుతం టోర్నీ చివరి దశలో ఉన్నది. ఫైనల్ తో సహా మొత్తం 16 మ్యాచ్లు జరగాల్సి ఉండగా ఫైనల్ మ్యాచ్ మే 25న కోల్కతాలో జరగాల్సింది. అయితే ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ గురువారం ఐపీఎల్ 18వ సీజన్ కొనసాగుతుందని తెలిపారు. అయితే ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు, ఆటగాళ్ల భద్రతను దృష్టిలో పెట్టుకుని తాజాగా బీసీసీఐ లీగ్ ను నిరవధికంగా వాయిదా వేయాలని నిర్ణయించింది. మెగాస్టార్ చిరంజీవి అందాల తార శ్రీదేవి జంటగా దర్శకేంద్రులు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన classic movie Jagadeka Veerudu Athiloka Sundari. Vyjayanthi movies banner మీద అశ్వనీదత్ నిర్మించిన ఈ చిత్రం నేటితో 35 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ క్రమంలో జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ చేస్తున్నారు. 2D 3D ఈ మూవీ థియేటర్స్ లో సందడి చేయనుంది. అయితే ఈ మూవీకి ప్రచారాలు బాగానే చేశారు. చిరంజీవి, అశ్వనీ దత్, కె రాఘవేంద్రరావు నాటి విషయాలను పంచుకున్నారు. ఇవి సినీ ప్రియులకి మంచి మజాని అందించాయి. ఈ రిలీజ్ లో Sridevi గారిని చాలా మిస్ అవుతున్నాం. ఈ రిలీజ్ ఆమెకు అంకితమని చిరంజీవి అన్నారు. ఎంతో శక్తి ఉన్న రింగుని చేప మింగిన తర్వాత ఏం జరిగింది అనే పాయింట్ ను అప్పుడే ఎండ్ కార్డులో వేసి ఉంటే సీక్వెల్ ఎప్పుడో వచ్చేదే. ఈ సినిమాకి ఇప్పుడు సీక్వెల్ తీస్తే అందులో రామ్ చరణ్, జాన్వీ కపూర్ నటించాలని ఉంది. ఇక ఆ మూవీని రాఘవేంద్రరావు గారి పర్యవేక్షణలో నాగ్ అశ్విన్ తీస్తే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నానని చిరంజీవి అన్నారు. అశ్విని దత్ గారి పిల్లలు ఎలాగూ ఈ సీక్వెల్ ను నిర్మిస్తారో, ఇప్పటి తరం ఆ మూవీని థియేటర్ లో ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు. ఇప్పటి తరం ఈ రిలీజ్ ను ఎంజాయ్ చేయండి అని చిరు చెప్పుకొచ్చారు. ఇక రామ్ చరణ్ మాట్లాడుతూ, మా తరానికి అసలు సిసలు సోషియో ఫ్యాంటసీ అంటే ఈ సినిమానే. నాకు ఆ ఆంజనేయుడిని మీద ఏ వయసులో ఎలా భక్తి మొదలైందో అంత ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఈ చిత్రంలో జై చిరంజీవి అనే పాటను చూసిన తర్వాత నాకు భక్తి మొదలైందన్నట్టుగా గుర్తుంది. ఇది డ్రీమ్ టీమ్ అని మా తరం అంతా నమ్ముతుంది. లెజెండ్స్ అంతా కలిసి చిత్రం కోసం పనిచేశారు. చిరంజీవి గారు, శ్రీదేవి గారు, రాఘవేంద్రరావు గారు, అశ్విని దత్, ఇళయరాజా, యండమూరి, పరుచూరి, విన్సెంట్ ఇలా అందరూ లెజెండ్స్ కలిసి పనిచేశారు. మళ్ళీ ఈ టీం అంతా కలిసి పనిచేయలేదు కాబట్టి డ్రీమ్ టీమ్ అంటున్నా. అయితే చిత్రంలో చివరిలో చూపించినట్టుగా ఆ రింగు ఏమైంది, ఆ చేప ఎక్కడుంది అనే విషయాలకు నాగ్ అశ్విన్ సమాధానం చెప్పాలి. ఇది రిక్వెస్ట్ కాదు, ఇది మా డిమాండ్ అని అన్నారు రామ్ చరణ్. ఈ హంగామా చూస్తుంటే సీక్వెల్ త్వరలో సెట్స్ పైకి వెళ్ళనా ఆశ్చర్యపోనక్కర్లేదు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులపై అమెరికా ఉపాధ్యక్షుడు ఆసక్తికర వ్యాఖ్యలు. ఈ విషయంలో అమెరికా ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోదని స్పష్టీకరణ. ఆహార ధాన్యాల కొరత పట్టిదే, వదంతులు నమ్మొద్దు, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడి. మరోసారి మీడియా ముందుకు వచ్చిన వ్యోమికా సింగ్, సోఫియా ఖురేషి. దాయాది చర్యలకు భారత్ బలమైన సమాధానం ఇచ్చిందన్న మహిళా సైనికాధికారులు. కీలక నిర్ణయాలు తీసుకున్న ఏపీ కేబినెట్. ఏపీ రాజధానిగా అమరావతిని నిర్ధారిస్తూ తీర్మానం. వైసీపీ కార్యకర్తలను వేధిస్తున్న పోలీస్ అధికారులను వదిలిపెట్టబోమన్న వైఎస్ జగన్. పోలీస్ అధికారుల పేర్లు రాసుకోవాలని పార్టీ శ్రేణులకు సూచన. భారత్ పాక్ ఉద్రిక్తత, భారీగా పతనమైన దేశీయ స్టాక్ మార్కెట్లు.
భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత, ఐపీఎల్ నిరవధిక వాయిదా. జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్ హిందీ చేసిన రామ్ చరణ్. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.